బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసన్యుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం నల్లదారం కట్టుకోవడం. ఈరోజు చాలామంది ఇది ఫ్యాషన్గా లేకపోతే దిష్టి తగులుతుందని చెప్పి ముస్లిమేతరుల పద్ధతిని మనం అవలంబిస్తున్నాం. ఇది సరైన పద్ధతా కాదా, దీనివల్ల మనకి దిష్టి పోతుందా అని అంటే ఇస్లాంలో ఎలాంటి మూఢ నమ్మకాలకు తావే లేదు. అలాంటివి వేసుకోవడం షిర్క్ అవుతుందన్నది అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా తెలియజేశారు. అలాగే మనం తావీజులు కట్టుకోవడం కూడా షిర్కే అవుతుంది. ఆ ఒక్క కోవకు చెందింది ఈ యొక్క నల్లదారం. ఈ యొక్క నల్లదారం ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ పర్సన్ కూడా, లేకపోతే అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా సరే అందరూ కూడా ఈ యొక్క నల్లదారం కాళ్ళకి కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వల్ల దిష్టి అనేది పోతుంది అన్న విధంగా చేస్తున్నారు. కానీ ఇస్లాం దిష్టి కోసం ఏం చదవమని చెప్పింది అనే విషయాన్ని మాత్రం మనము తెలుసుకుంటలేదు. తెలిసినా సరే దాన్ని పక్కకు పెట్టేస్తున్నాము. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు సూరాలు అవతరించక ముందు ఆయన ఒక సొంత పదాలతో అల్లా ఒక శరణు కోరేవారు. ఇక్కడ విషయాన్ని గమనించండి, శ్రద్ధ వహించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం తావీజులు కట్టుకోలేదు, నల్లదారాలు వేసుకోలేదు, ఇంకా ఏదైనా ఇతర పదార్థాలు ఉప్పుతోనూ లేకపోతే ఇంకా ఏదైనా గుడ్డని ఆయిల్తో తడిపి దిష్టి తీసి కాల్చను లేదు. ఇంకా ఇతర ఇతర పద్ధతులు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇటువంటి పనులు అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేయలేదు. ఏం చేశారు? అల్లాని శరణు కోరేవారు. ఎలా? సొంత ఒక వాక్యాలతో దువా చేసుకొని అల్లా నాకు శరణు ఇవ్వని చెప్పి. కొంతకాలానికి అల్లా సుబ్హానహు వతఆలా రెండు సూరాలను అవతరింపజేశాడు. ఆ రెండు సూరాలే దివ్య ఖురాన్లో చివరివి, ఒకటి ఫలక్, రెండు నాస్. ఈ రెండు సూరాలు ఎప్పుడైతే అవతరించాయో అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన సొంతంగా చేసే దువాలన్నీ విడనాడి అల్లా సుబ్హానహు వతఆలా అవతరింపజేసిన దివ్య ఖురాన్ వాక్యాల ద్వారా ఆయన అల్లాను శరణు కోరేవారు. మనం ఆ రెండు సూరాలు తర్జుమాగాను ఒకసారి చదివితే మనం ప్రతి ఒక్క కీడు నుండి అల్లాను శరణు కోరుతున్నట్టు ఉంటుంది. ఎంత మహాంతరమైన విషయాలను మనం విడనాడేసి ఏవేవో చేసుకొని మనము షిర్కు కూడగట్టుకుంటున్నాం. ఇది షిర్క్ ఎలాగవుతుందని అంటే అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధిలో ఒక బాలుడు వచ్చాడు. అతని ఒక మెడకి శంఖం లాంటి ఒక గవ్వ ఎలాడుతుంది. అప్పుడు ప్రవక్త వారు చెబుతున్నారు, ఈ యొక్క స్థితిలో అంటే ఈ యొక్క గవ్వ నీ యొక్క మెడలో ఉన్న స్థితిలో గాని నువ్వు గాని చనిపోతే నువ్వు నరకం పాలవుతావు అని చెప్పారు.
అంటే దానిపైన మనం విశ్వాసం కానీ దానిపైన మనం భరోసా కానీ పెట్టుకొని ఇది మనకి ఇలా చేస్తుంది, అది మనకు అలా చేస్తుంది అని మనం కానీ ఆలోచన చేస్తే మాత్రం అది ఖచ్చితంగా షిర్క్ అవుతుంది. అలాగే లేని పనులు చేయడం కూడా మార్గహీనతకు గురి చేస్తుంది. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రతి ఒక్క బిదాయతు నరకానికి తీసుకుని వెళుతుంది. అందువల్ల ఎలాంటి కార్యాలు మనం ముమ్మాటికి చేయకూడదు. నల్లదారాలు, తావీజులు, ఉప్పుతో దిష్టి తీయడాలు, లేకపోతే గుడ్డ క్లాత్ వచ్చి ఆయిల్లో ముంచి దాన్ని వచ్చి రౌండ్లు చుట్టి ఆ తర్వాత దాన్ని కాల్చి ఇంత దిష్టి తగిలేసిందని వేయడం, నిమ్మకాయలతోనూ టెంకాయలతోనూ, లేకపోతే దర్గాల దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు తీసుకుని వచ్చి ఇంటికి కట్టుకుంటే దిష్టి పోతుందని, లేకపోతే ఆయుతులు ఆయుతులు కురిసి బోర్డు పెట్టుకుంటే దిష్టి పోతుందని, లేకపోతే యాసీన్ పెట్టుకుంటే దిష్టి పోతుందని, లేకపోతే మాషాల్లా అని పెట్టుకుంటే దిష్టి పోతుందని, ఇలా అనేకమైన పద్ధతులు చేస్తున్నాం. ఈ పద్ధతులకి ఇస్లాంకి ఎలాంటి సంబంధము లేదు. ఇంట్లో ఆయతుల్ కుర్సీ బోర్డు కానీ, మాషాల్లా కానీ, లేకపోతే ఫీ సబీలిల్లా అని కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ఇతర వాక్యాలను కానీ పెట్టుకోమని ఇస్లాం ఎక్కడా ప్రోత్సహించలేదు. ధర్మకర్తలు దీనికి ఏం చెప్తున్నారంటే, ఇలా ఇంట్లో బోర్డులు ఇలా పెట్టుకునే వారికి కూడా షిర్కుకు ఒడిగట్టినట్టు, ఎలా అయితే తావీజు కట్టుకుంటే షిర్క్ అవుతుందో అదేవిధంగా ఇలా చేయడము, ఇలా ఇంట్లో బోర్డులు పెట్టుకోవడం కూడా షిర్క్ అవుతుందని, ఇది మార్గహీనతకు దారితీస్తుందని, ఇలాంటి పనులు చేయకూడదని చెప్పడం జరిగింది. అలాగే వాహనాలపైన కంపల్సరీ మాషాల్లాహ్ అని పెట్టుకుంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాషాల్లా అని చెప్పమన్నారా, లేకపోతే మీ వాహనాలపైన రాసుకోమని చెప్పారా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పమనే చెప్పారు. మాషాల్లా తబారకల్లా అని ఎవరైతే చెబుతారో వారికి దిష్టి అనేది తగలదు. ఎదుటి వారికి ఇప్పుడు నేను ఒక వాహనాన్ని కొన్నాను, నాకు సహోదరుడు చూస్తున్నాడు, అతనికి నేను వాహనాన్ని కొన్నాను అని చెప్పినప్పుడు సూపర్ మా, good, very well, very nice అని ఈ పదాలు కాకుండా మాషాల్లా తబారకల్లా అని ఎవరైతే పలుకుతారో అప్పుడు మనకి ఆ యొక్క దిష్టి అనేది, ఆ వ్యక్తి ద్వారా దిష్టి అనేది మనకి తగలదు. ఇలాంటి పనులు ఇస్లాంలో ఉన్నాయి. ఇలాంటి పనులు చేయాలి. కానీ ఖచ్చితంగా నెంబర్ వేయించుకునేటప్పుడు పైన మాషాల్లా అనేది కంపల్సరీ వేసేసుకుంటున్నాం. అది ఇంగ్లీష్ అయినా అరబీ అయినా ఏదైనా సరే వేయడానికి ఇస్లాంలో అనుమతి లేదు. ఇంకొక విషయం, అరబీలో మాషాల్లా అని రాసుకుంటున్నాం. ఆ ఒక వాహనం పరిశుద్ధమైన ప్రదేశంలో మాత్రమే తిరుగుతుందా? అపరిశుద్ధ ప్రదేశాలలో కూడా వెళ్తుంది. అలాంటి దిగిన అల్లా ఒక వాక్యాలు మనం అలా పెట్టడం వల్ల వాటిని మనం అగౌరవపరుస్తున్నామా, గౌరవపరుస్తున్నామా?
అగౌరవమే పరుస్తున్నాం. అందువల్ల ఇలాంటి కార్యాలన్నింటినీ కూడా దూరంగా ఉండండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను శరణు కోరటం నేర్చుకోండి. మీరు పడుకునే ముందు ఇన్షాల్లా మూడు సార్లు కుల్హు అల్లాహు, కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్, కుల్ ఔజు బిరబ్బిన్ నాస్ చదువుకొని చేతులపైన గాలి ఊదుకొని ఒళ్ళంతా కూడా రెండు సార్లు స్మరించండి. ఇది దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసిన సున్నతు ఆచరణ. దీనిలోనే ఖైరు బరకతు ఉంది. ఇవి తప్ప ఇంకా ఎలాంటి పనులు చేసినా దాంట్లో ఎలాంటి ప్రయోజనం లేదు. అలాగే అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉదయం సాయంత్రం అనేకమైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను శరణగోరే దువాలు చదివేవారు. అటువంటి దువాలపైన కూడా మీరు ఎక్కువ శ్రద్ధ వహించి ఆచరణ పెట్టండి. ఇలాంటి పనులు చేయడం వల్ల మీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శరణు పొందుతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు వచ్చే కీడులన్నింటిని కూడా దూరం చేయడం జరుగుతుంది. మనందరం కూడా పరీక్షించబడుతున్నామన్న విషయాన్ని గమనించండి. పరీక్ష జీవితమే మనం అనుభవిస్తున్నామన్న విషయాన్ని తెలుసుకోండి. స్వర్గం అంటే ఊరికనే వచ్చేస్తున్నాను అనుకోకండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రతి ఒక్క దాంట్లోనూ పరీక్ష అనేది పెడుతూ ఉంటాడు. ఆ పరీక్షలో మనం సహనం వహించాలి. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, సహనం అంటే కష్టాలు కడిగట్లు మీదకు వచ్చినప్పుడు చూపించే సహనమే నిజమైన సహనం అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మనపై కష్టాలు వచ్చినప్పుడు దానికి మనం సహనం వహించాలి. అల్లా పైన విశ్వాసంతో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తప్ప నాకు ఈ కష్టాన్ని తీసేవాడు ఎవ్వడూ లేడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాయే నాకు ప్రభు, నాకు అన్నిటి బాధల నుండి, అన్ని ఒక్క విచారణల నుండి, అన్ని ఒక్క కష్టాల నుండి దూరం చేసేవాడు అల్లా మాత్రమే అని మనం పూర్తి విశ్వాసం నమ్మకంతో కలిగి ఉండాలి. వీళ్ళని ముస్లిం మోమీన్ అని అంటాము. అలా కాకుండా మనము అల్లాని విశ్వసించాము, దర్గాల దగ్గరికి వెళ్తున్నాము, అల్లాని విశ్వసించాము, తావీజులు కట్టుకుంటున్నాము, అల్లాని విశ్వసించాము, ఇంకా ఇతర పద్ధతులను అవలంబిస్తున్నాం, వీళ్ళని ముష్రిక్ అని అంటారు. అంటే కపట విశ్వాసిలోనికి పరిగణించబడిపోయే మునాఫిక్ ధనానికి కూడా గురి అవుతాం. మునాఫికులు ఎక్కడుంటారనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా తెలియజేశాడు. వంటి యొక్క సూది యొక్క రంధ్రం కూడా వంటి వెళ్ళడం ఎంత అసంభవమో ఈ యొక్క ముష్రికులు మునాఫికులు స్వర్గంలోకి వెళ్ళడం కూడా అంతే అసంభవం. నేను ముస్లింని నేను ముస్లింని అని చెప్పుకోవడం కాదు, మన ఒక ఆచరణ ద్వారా ఏదైతే ఇస్లాంలో ఉందో, ఏదైతే ఇస్లాం ఆమోదించిందో, ఏదైతే ఇస్లాం హరాం చేసిందో, నిషేధించి చేసిందో వాటిలన్నిటిని కూడా కరెక్ట్గా పాటించేవాడే ముస్లిం మోమిన్ గా పరిగణించబడతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసు ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా షిర్కు, బిదాయత్, హరామైన కార్యాలకు దూరంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఇస్లాం ఒక పద్ధతిలోని జీవించి మరణించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిర్ దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.